నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. భారత్లోకి గూగుల్ వాలెట్ ఎలా వాడొచ్చంటే, గూగుల్ తన డిజిటల్ వాలెట్ అప్లికేషన్ గూగుల్ వాలెట్ను భారత్లో విడుదల చేసింది. గూగుల్ ఈ యాప్ను తొలిసారి 2022లో అమెరికాలో లాంచ్ చేసింది. 2 సంవత్సరాల తర్వాత భారత్ వినియోగదారులకు పరిచయం చేసింది. గూగుల్ వాలెట్ వివిధ డిజిటల్ ఆస్తులను ఒకే అనుకూలమైన ప్రదేశంలో స్టోర్ చేసుకునేందుకు అనుమతిస్తుంది. యాప్లో బోర్డింగ్ పాస్లు, లాయల్టీ కార్డులు, ఈవెంట్ టికెట్లు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పాస్లు, గిఫ్ట్ కార్డులు, ఇతర డిజిటల్ డాక్యుమెంట్లను భద్రపరచుకోవచ్చు. గూగుల్ పేపై ప్రభావం. గూగుల్ వాలెట్ లాంచ్తో గూగుల్ పే యాప్ పనిచేస్తుందా అనే అనుమానాలపై గూగుల్ స్పందించింది. గూగుల్ వాలెట్ వల్ల గూగుల్ పే వల్ల ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపదని గూగుల్ స్పష్టం చేసింది. గూగుల్ పేకి గూగుల్ వాలెట్కి మధ్య తేడా: చెల్లింపు కార్డులను గూగుల్ వాలెట్కు అనుసంధానిస్తే గూగుల్ పే పనిచేసే ఎక్కడైనా ఆఫ్లైన్లో చెల్లింపులు చేయవచ్చు. ప్రధాన కంపెనీలతో భాగస్వామ్యం. PVR, INOX, Flipkart, Air India, Shoppers Stop, ఇండిగోతో పాటు ఇతర కంపెనీల ఒప్పందం కుదుర్చుకున్నట్లు భారతదేశంలో గూగుల్ వాలెట్ ప్రారంభించిన సందర్భంగా గూగుల్ ప్రకటించింది. ఎక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి? గూగుల్ వాలెట్ ప్రస్తుతం ఆండ్రాయిడ్ వినియోగదారులకు మాత్రమే అందుబాటులో ఉంది. గూగుల్ ప్లే స్టోర్ నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు, లాయల్టీ కార్డులు, గిఫ్ట్ కార్డులను ఒక అనుకూలమైన ప్లాట్ఫామ్లో నిల్వ చేయడానికి దాన్ని ఉపయోగించవచ్చు.